నమస్తే అండి నా పేరు ఎస్కే యాకుమ్య అండి రైతు సోదరులకి నమస్కారములు నేను ఒక రైతుని కాబట్టి నేను ఒక మాతిక్ కంపెనీ వాళ్ళు ప్రోడక్ట్ ఇచ్చారు నేను ఫస్ట్ ఏంటంటే ఇరవై ఇరవైలో కలిపి గ్రోతింగ్ చేసిన నా పంటకు పై ఎదగలకి గ్రోతింగ్లో బాగా బ్రహ్మాండంగా దాగింది ప్రతి ఒక్కరు రైతులు ఇది వాడుకోవచ్చని కోరుతున్నాను మీ రైతులు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు మనకి చెట్టుకి గోడ కానీ ఎదుగుదల కానీ గోడ రాలకుండా మంచిగా దిగుబడి వస్తుంది పోయిన సంవత్సరం వాడితే చెట్టుకి నూట యాభై రెండు పడ్డాయి మళ్ళీ కూడా ఈ సంవత్సరం వాడే ప్రతి రైతులు కూడా ఇది వాడాలని అందరికీ తెలియజేస్తున్నాను ఫస్ట్ దేపా మన ఇరవై ఇరవైలో ఈ రెండు కలిపి ప్యాకెట్లు కలిపి వేసినాం మళ్ళీ ఇరవై రోజులలో మళ్ళీ ఒకసారి వేసినాం ఇది ఇది కూడా వాడిన వాడిన ఇది ఇది కూడా వాడినాం గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది చెట్టు కూడా ఎగుదూలో బాగా వచ్చింది ఇది వాడుకోవటంలలో కూడా గోడ కూడా బెమ్మానికి వచ్చిందండి కాయ కూడా ఇప్పుడే కాస్తుంది గోడ వచ్చింది బాగుంది చెట్టు ఇది వాడకూటం వల్ల ఏంటంటే భూమి మీద అయిపోయింది మన ఆగి మన డిఏపి కట్టలు కానీ అలాంటి కట్టలు కానీ పెట్టుబడి లేకుండా తక్కువ పెట్టుబడుతోనే మనం దీన్ని రైతులు ఉపయోగించుకోవచ్చు తక్కువ పెట్టుబడుతోనే దిగుబడి ఎక్కువ వస్తుంది పైన సంవత్సరాల్లో దిగుబడి అయితే బాగానే వచ్చిందండి ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇదే వాడినామని ఇరవై రోజుల తర్వాత ఎకరానికి ఎనిమిది ట్యాంకులు కొట్టామండి ఇది గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది చెట్టు కూడా ఎదుగుదల బాగానే వచ్చింది పురుగు తిరుగు ఏది లేదు పురుగు లేదు గోడగడ బాగానే ఉంది రైతులకు కొద్దిగా తక్కువ రేట్లోనే మనకు న్యాయమైన కంపెనీ ఇస్తుంది ఈ మందులు వాడటాలలో మా చేసి పక్క రైతులు కూడా అడిగారండి పొలాలను కూడా వాళ్ళు కూడా వాడతామని చెప్తున్నారు ఈ రైతులందరికీ మేము కూడా తెలియజెప్తున్నాను నేను ఈ వాడితే బాగుంటుంది రైతు మనకి భూమి కూడా మంచిగా ఉంటుంది సల్లిస్తుంది కాబట్టి భూమికి దెబ్బత ఉండదు కాబట్టి రైతులు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇదే వాడాలని కమ్మలు కూడా అండి పక్క కమ్మలు కూడా బా పాడతా కా కమ్మలు కూడా కాయ గోడ వస్తుందండి వస్తానికైతే చెట్టు కూడా ఉంది కాయ చెట్టుకు మాత్రం రెండు వందల నూట యాభై నుంచి పడుతుందండి ఇది రేటు కలిగి ఇది రెండు వందలు అండి ఇది మూడు వందలు ఇది ఐదు వందల రూపాయలు ఈ ఐదు వందల రూపాయ వెయ్యి రూపాయలతోనే పెట్టుబడితోనే మన రైతుకి ఎకరం వరకు పెట్టుబడి ఇదండి తక్కువ రేట్లలో రైతుకి మంచి ఉపయోగపడుతుంది సార్ ట్రిప్కి వెయ్యి రూపాయలు నాలుగు సార్లు ఆడుకుంటే నాలుగు వేల రూపాయలు అవుతుంది మన ప్రతి కూడా వెయిట్ వస్తుంది దిగుబడి వస్తుంది అన్నిటికీ రేటు కూడా వస్తుంది మన మార్కెట్ సీసీలు కొంటారు తెగుళ్ళు కనుక వచ్చినా కానీ మహతి కంపెనీ వాళ్ళు కూడా మన ఆన్లైన్ బుకింగ్ చేస్తే మనకు మందులు మూడు రోజులలో పంపిస్తున్నారు దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు మనకు ఎటువంటి నష్టపోయే పని రైతు రైతులు నష్టపడే పని ఎటువంటి లేదు దిగుబడి అయితే బాగానే వస్తుంది అందరూ ఆడుకోవచ్చు రైతు పత్తి రైతులు ఆడుకోవచ్చు ఇప్పుడు రెండు నెలల పంట అంటే ఇంకా దీనికి ఎదుగుదల ఉంది ఉంది ఇంకా దీనిలో ఎలాంటి ప్రాబ్లం లేదు ఇంకా చెట్టు వచ్చేసరికి ఎత్తునేది పొంగలు కూడా బడ పడుతున్నాయని గోడ కూడా బాగానే వస్తుంది దీన్ని అంటే ముందు జాగ్రత్తలో మనం వాడుకుంటూ ఉంటే ఎలాంటి తెగులు రావు మనం మనకి బలం ఉంటేనే తెగులు రావు అండి ఈ బలం బాగుంది ఏ మందులు వాడేవారని నన్ను అడిగారు నేను ఏమన్నా అంటే ఖాళీ ప్యాకెట్లు వాళ్ళకి ఇచ్చి ఈ మందులు వాడుకోండి అని ఆర్డర్ పెట్టించి వాళ్ళకి ఫోన్ కల్పించి రైతుతో మాట్లాడించానండి పక్క పక్క రైతు అక్బర్ వాళ్ళు మదాస్ పుల్లయ్య గారికి చెప్పిన రైతుని మాట్లాడి కంపెనీ వాళ్ళతో మాట్లాడితే ఆర్డర్ పెట్టుకున్నారు వాళ్ళు కూడా స్పేర్ చేస్తారు ఇక ఇప్పుడు దాకా అయితే వర్షాలు పడ్డ కూడా పోతే తట్టుకోగలిగింది మీరు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు యూనిక్ యాసిడ్ సివిడ్ నాయన గోల్డ్ ఈ మందులు వాడాలలో మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు రైతు కూడా మంచిగానే ఉన్నాడు నేను కూడా పంట బాగానే ఉంది దిగుబడి బాగానే ఉంది రైతు కూడా వాడుకోవాలని చెప్తే తెలియజేస్తున్నాను